ఇప్పటి కూడా రిలీఫ్ క్యాంపులు లేవు నిన్నటి దాకా కూడా ఎన్ని రిలీఫ్ క్యాంపులు పెట్టారు అని చెప్పి అడిగితే ఆరు రిలీఫ్ క్యాంపులు మాత్రమే ఉన్నాయని చెప్తా ఉన్నారు లక్షల మంది ఈ రోజు నీటి మునిగి ఉన్నారు ఆరు రిలీఫ్ క్యాంపులు ఏ మూల సరిపోతాయో కూడా తెలియడం లేదు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు ప్రజలంతా కూడా ఎక్కడికి పోవాలో తెలియవు ఎన్ని క్యాంపులు ఎక్కడ క్యాంపు ఎక్కడ ఉందో కూడా ఏర్పాటు ఎక్కడ అయిందో కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు ప్రజలంతా కూడా ఉన్నారు ఇంతటి దారుణమైన మేనేజ్మెంట్ బహుశా బహుశా ఏ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బహుశా ఏ హయాంలో కూడా ఎప్పుడు జరిగి ఉండదు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం ఈరోజు వస్తా ఉన్నా ఈరోజు చెప్తా ఉన్న ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్ల గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్లకు సంబంధించి మొదటి ఇది రావడం ఇదేమి వస్తేమే కాదు ఇటువంటిదే పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లు వచ్చింది రెండు వేల తొమ్మిదిలో కూడా పదకొండు లక్షల పదివేల క్యూసెక్లు వచ్చింది మా హయాంలో కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో కూడా ఇంత ఇలాంటి వరదలే ఇలాంటి రెయిన్ఫానే నమోదు కూడా అయింది కానీ ఇలాంటి రెయిన్ఫాల్ రైన్ఫాల్ నమోదైనా కూడా మా హయాంలో ఎప్పుడు కూడా ఈ మాదిరిగా పదకొండు లక్షలు పదకొండు లక్షల క్యూసెక్లకు చేరడము దానివల్ల ప్రజలందరూ అచరాకుతరమైన పరిస్థితులు రావడం ఎప్పుడూ జరగలేదు రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీశైలం నుంచి దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు శ్రీశైలం దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్లు రెండు వేల ఇరవై ఒకటిలో కిందికి వదలడం జరిగింది దిగువ పులిచెంతల్లో దిగువ పులిచెంతల్లోకి మూసీ నుంచి మూసీ నది నుంచి లక్ష యాభై వేల రావడం జరిగింది మున్నేరు నుంచి ప్రకాశం బ్యారేజీకి లోకి మూడు లక్షల యాభై వేల క్యూసెక్ లు చేరినప్పటికీ కూడా ముందు జాగ్రత్తగా శ్రీశైలం రిజర్వాయర్ నాగార్జున సాగర్ రిజర్వాయర్ పులిచింతల రిజర్వాయర్ వీటి అన్నిటిలో కూడా ముందు నుంచే ముందు నుంచే ఫ్లడ్ వస్తా ఉంది అని తెలిసిన నేపథ్యంలో వాయుగుండంగా మార్తా ఉందన్న నేపథ్యంలో ముందు ఇన్ఫర్మేషన్ ఉన్న నేపథ్యంలో శ్రీశైలము పులిచింతల నాగార్జున సాగర్ డ్యాములను నీళ్లను తగ్గించి అక్కడ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయడం వలన డెవస్టేషన్ రాకుండా కేవలం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు క్యూసెక్ మాత్రమే నీళ్లు కిందికి పోయిపోయేట్టుగా చర్యలు తీసుకోవడం వల్ల ఇటువంటి పరిస్థితులు రాకుండా గతంలో చేయగలిగాము అన్నది కూడా ప్రతి ఒక్కరూ కోరుతా ఉన్నాం ఇంతటి మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ చేసినందుకు చంద్రబాబు నాయుడు మొట్టమొదటిగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పి కనీసం వీళ్ళకందరి కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు తినేదానికి తిండి లేదు తాగేదానికి నీళ్లు లేవు రిలీఫ్ క్యాంపులు లేవు రూపాయి డబ్బు ఇవ్వలేదు వీళ్ళందరూ ఎలా బతకాలని చెప్పి కొడతా అడుగుతా ఉన్నారు